నేను డాక్టర్ జిఎన్ఆర్ రెడ్డి. ఈరోజు మనం ఒక మంచి వీడియోని చేయబోతా ఉన్నాం. అన్నిటికంటే కూడా ముఖ్యమైనది ఈ వీడియో తెలిస్తే మీకు నేను చెప్పబోయే మిగతా విషయాలన్నీ కూడా కంటి గురించి మీ టెన్షన్స్ కానీ మీ డౌట్స్ కానీ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. ఈ ఒక్క వీడియోనే బేసిక్ రూట్ వీడియోగా భావించండి. ఇది కొంచెం మీరు శ్రద్ధ పెట్టి తెలుసుకున్నారు అంటే మీ కంటి గురించి అసలు టెన్షన్సే ఉండవని అయితే నేను ప్రథమంగా భావిస్తా ఉన్నాను. ఎందుకు నేను ప్రథమంగా ఈ విషయం గురించి ఎందుకు చెప్తున్నాను, అసలు ఎందుకు నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను అంటే, నా క్లినిక్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్, చిన్నపిల్లల్ని తీసుకొచ్చిన పేరెంట్స్ అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి, అంటే వాళ్ళకి సైట్ రాగానే వాళ్ళు ఎంతో టెన్షన్ పడతా ఉంటారు, బాధపడతా ఉంటారు. ఎందుకు వస్తుంది సార్, దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి, మేము ఏం చేయాలి, మేము ఏమన్నా ఫుడ్ పెడితే తగ్గుతుందా, ఇది అసలు తగ్గుతుందా అనేది చాలామంది బాధపడతా అడుగుతూ ఉంటారు. అలానే 40 సంవత్సరాలు ఏజ్ వచ్చిన వాళ్ళందరూ కూడా, సార్ నేను చిన్న చిన్నవి చూడటానికి కష్టంగా ఉంది, అక్షరాలు కనబడటం లేదు, ముందు సాయంత్రం పూట నాకు కొంచెం డల్గా సాయంత్రం పూట చాలా కష్టంగా ఉంది చదవటము, తర్వాత ఒక పావు గంట హాఫ్ అన్ అవర్ చదవగానే చాలా బ్లర్రీగా ఉంటుంది, కళ్ళు లాగుతూ ఉన్నాయి, కొంచెం తలనొప్పిగా అనిపిస్తూ ఉంది సార్ అని చాలామంది చెప్తూ ఉంటారు. సహజంగా ఏంటంటే చాలామంది పిల్లలు తమ పేరెంట్స్కి రెగ్యులర్గా చెకప్స్ చేయించే వాళ్ళు ఉంటారు. కొంతమంది పాపం పేరెంట్స్, అయ్యా మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదయ్యా, మాకు చాలా ఇబ్బందిగా ఉందయ్యా అంటారు. నన్ను కామన్గా అసలు ఈ వీడియోస్ ఎందుకు ప్రేరేపించడానికి గల కారణం ఏంది అంటే, చాలామంది పేషెంట్స్ అంటే చాలామంది ఏజ్డ్ పేరెంట్స్ వచ్చి, అయ్యా మాకు ఏమున్నా లేకపోయినా పర్వాలేదయ్యా, చూపుంటే చాలయ్యా అన్న విధంగా చాలా చాలా బాధపడుతూ ఉంటారు. అందుకని నేను ఇది ప్రతి ఒక్కరికి మన కన్ను గురించి అవేర్నెస్ ఉంటే మంచిది, కంటి గురించి తెలిస్తే మంచిది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఐ అనేది ఒక అద్భుతం. అంటే చూడండి, ఒక చిన్న ఐ బాల్ అంటే చిన్న మన సైజు ఈ గోలీ అంతే ఉంటుంది, కానీ ఇంత పెద్ద ప్రపంచాన్ని మనం ఎలా చూడగలుగుతా ఉన్నాము, ఆశ్చర్యం కదా. COLOURFULL WORLD, ఎన్నో కాంట్రాస్ట్లు, ఎన్నో ఎత్తులు పల్లాలు, ఎన్ని కూడా మనం ఈ మన ఒక చిన్న కంటితోటి ఇన్ని ఇన్ని విషయాలు తెలుసుకోగలుగుతున్నామంటే ఎంత గొప్ప విషయమో కదా. ఇదే కాకుండా మన ఎమోషన్స్ని, ప్రేమ కానివ్వండి, కోపం కానివ్వండి, బాధ కానివ్వండి, అన్నీ కూడా కంటితోటి ఎక్స్ప్రెస్ చేస్తాం కదా. మరి తెలుసుకుంటే ఎంత మంచిదో కదా. ఇది తెలిసింది అంటే మీకు డెఫినెట్గా మీరు కూడా తప్పకుండా మీకు ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది. మీరు ఒక భయం లేకుండా కూడా, మీరు మీ కంటి గురించి భయం లేకుండా కూడా ఉంటారని నేను ఈరోజు ఈ వీడియో చేస్తా ఉన్నాను. చూడండి, బేసిక్గా ఇది మీకు ఈ వీడియో గురించి చెప్పబోయే ముందు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఇంటినే తీసుకున్నాం అనుకోండి, మన ఇంటికి చూడగానే ఏముంటాయి, చుట్టూ గోడలు ఉంటాయి, మధ్యలో స్పేస్ ఉంటుంది. అలానే మన ఇంటి గోడ తీసుకున్నాం అనుకోండి, ఇంటి గోడలో చూసుకుంటే బ్రిక్స్ ఉంటాయి, తర్వాత వాటర్ పైప్స్ ఉంటాయి, తర్వాత ఎలక్ట్రికల్ అంటే కరెంట్ వైర్ పైప్స్ ఉంటాయి. సో అంటే మన ప్రొటెక్షన్తో పాటు దీంట్లో వాటర్ నడుస్తూ ఉంది, ఎలక్ట్రికల్ కరెంట్ కూడా నడుస్తూ ఉంది. అలానే మన కన్ను కూడా మన కంటి అవుటర్ లేయర్ అనేది, అవుటర్ పార్ట్ అంటే ఒక గోడ లాంటి పార్ట్ ఉంటుంది. దాంట్లో బేసిక్గా మూడు ఉంటాయి, దాంట్లో కూడా మూడు లేయర్స్ ఉంటాయి. ఒకటి SCLERA అంటారు, వైట్ పార్ట్. అంటే మనకి చూడండి, ఈ కన్ను చూడంగానే ఈ వైట్ పార్ట్ అంతా కూడా మనకి బయట లేయర్ అంటారు, దీన్నే SCLERA అంటారు. ఇది మనకి బాగా ప్రొటెక్ట్ చేస్తూ ఉందన్నమాట. Very toughest part in our eye, ఇది వైట్ పార్ట్ అన్నమాట. దీని యాంటీరియర్ ఎక్స్టెన్షన్ అంటే ముందు భాగం ఏమవుతుందంటే ట్రాన్స్పరెంట్గా తయారవుతుంది. దాన్నే మనం cornea అంటాము. ఆ cornea అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి cornea అనేది ఎలా ఉంటుందంటే ఇదే షేప్లో ఉంటుంది, ఈ షేప్లో ఉంటుంది. కాబట్టి మనకి ఒకటి ట్రాన్స్పరెంట్గా ఉంటాం, ఒకటి మన రేస్ని కూడా కరెక్ట్గా లోపలికి పంపించే ప్రధానమైన భాగము. అంటే మన ఇంట్లోకి లైట్, బయట నుంచి లైట్ రావాలంటే మనం ఏం చేయాలి? మనం విండోస్ ఉండాలి. విండోస్ ఉంటేనే మనకి లైట్ లోపలికి వస్తుంది. అలానే ఈ మన కంటికి కూడా ఇది ట్రాన్స్పరెంట్ భాగం నుంచే మనకి ఈ కంటిలోకి లైట్ వెళ్తుంది అనమాట. సో ఈ అవుటర్ పార్ట్లో మనకి మెయిన్గా ఏమున్నాయి? స్క్లీరాను cornea వస్తుంది అనమాట. సో మనకి సెకండ్ లేయర్లోకి వెళ్తే మనకి సెకండ్ లేయర్ మన గోడలో ఏముంటాయి అనుకున్నాము? వాటర్ పైప్స్ ఉంటాయి. ఇక్కడ కంటిలో ఏముంటాయి అంటే అన్ని బ్లడ్ వెజల్స్ అంట. అంటే అక్కడ వాటర్ ఫ్లో అవుతుంది, ఇక్కడేమో బ్లడ్ ఫ్లో అవుతుంది. అన్ని blood network of blood vessels ఉంటాయి అనమాట. మనం ప్రధానంగా పైప్ ఒకటి ఉంటుంది, దాని తర్వాత కనెక్షన్స్ ఇచ్చుకుంటా చిన్న చిన్న చాలా మొత్తానికి ఇంటి మొత్తానికి ఎక్కడ కావాలంటే అక్కడ మనం వాటర్ సప్లై ఇస్తాం కదా. అలానే ఈ సెకండ్ లేయర్లో అన్ని బ్లడ్ వెజల్స్ ఉంటాయి. మనకి అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి మన కంటికి ముఖ్యంగా ఈ పోషకాలను ఇవ్వటం కానివ్వండి, ఆక్సిజన్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ కూడా సెకండ్ లేయర్ చేస్తుంది అనమాట. అది మెయిన్గా సెకండ్ లేయర్లో కూడా మనకి ఇప్పుడు మనం స్క్లీరాలో యాంటీరియర్ పార్ట్ ఎలా అయితే cornea అనుకున్నామో అలానే సెకండ్ పార్ట్ ఎక్స్టెన్షన్స్ ఏంటంటే ఐరిస్ అంటాము. ఐరిస్ అంటే ఇలా రౌండ్ షేప్లో ఉంటుంది. మనకి ఈ రౌండ్ షేప్ మధ్యలో ఒక హోల్ లాగా ఉంటుంది, మనం పాప అంటాం. మనం లైట్ టార్చ్ లైట్ ఏది చూసినా మామూలుగా ఏది చూసినా మధ్యలో ఒక హోల్ లాగా కనపడతా ఉంటుంది, అది ప్యూపుల్ అంటాము. ఇది లేకపోతే మనం మామూలుగా కంటి పాప అంటాము. ఆ పాపలో నుంచి ఈ లైట్ అనేది లోపలికి, ఈ cornea మీద పడ్డ లైట్ లోపలికి పంపిస్తుంది అనమాట ఈ ప్యూపుల్ అనేది. ఇది ఎంత బ్యూటిఫుల్ అంటే ఏదోదో చిన్న రంధ్రం అనుకోవద్దండి, చాలా బ్యూటిఫుల్. ప్రతి ఒక్క ఆర్గాన్ చాలా బ్యూటిఫుల్గా మన బాడీలో ఉంటుందండి. ఎంత అద్భుతం అంటే మనం you cannot imagine, ఒక మెరాకిల్ లాగా ఉంటుందండి. సో ఈ రంధ్రం ఏం చేస్తుంది అంటే దీని మెయిన్ ఫంక్షన్ ఏంటంటే మనకి ఎక్కువ లైట్ పడుతుంది అనుకోండి, ఇది చిన్నగా అయిపోతుందండి, స్మాల్ అయిపోతుంది.
ఎందుకంటే మరీ ఎక్కువ లైట్ పోయిందనుకోండి, అంతా కూడా మనకి గ్లేరు అసలు చూడలేమన్నమాట, చాలా కష్టం అయిపోద్ది. ఒక్కొక్కసారి మనకి ఎక్కువ లైట్ పడ్డప్పుడు ఎంత ఫీల్ అవుతామో అలా కాకుండా ఎక్కువ ఇది కంట్రోల్ చేస్తుందండి. అలానే మనం డిమ్ లైట్లోకి వెళ్తాము, చీకటిలోకి వెళ్ళామనుకోండి, చీకటిలోకి వెళ్ళినా కూడా మనకి కనపడతానే ఉంటాయి కొన్ని వస్తువులు. ఎందుకంటే ఈ పాప పెద్దదైపోయి మనకి లైట్ని ఎక్కువ కంటి లోపలికి వెళ్ళేటట్టు చేస్తుంది అనమాట. ఇది main function of this pupil, అంటే ఈ రంధ్రం యొక్క మెయిన్ ఫంక్షన్, పాప ఫంక్షన్ అది. దీనికి ఇది కూడా మనం సెకండ్ లేయర్ ఎక్స్టెన్షన్, యాంటీరియర్ ఎక్స్టెన్షన్గా చెప్పుకోవాలన్నమాట. ఈ సెకండ్ లేయర్కే ఇంకొకటి అంటిపెట్టుకుని ఉండే స్ట్రక్చర్ ఏంటంటే ఈ మన LENS అండి. ఈ LENS కరెక్ట్గా ఈ పాప వెనకాల ఇలా ఇలా అరేంజ్ అయ్యి ఉంటుందండి. ఈ పాప వెనకాల చూడండి, ఈ LENS అనేది ఎంత క్లియర్గా ఉందో, మన cornea ఎలా క్లియర్గా ఉంటుందో ఈ LENS కూడా అంతే క్రిస్టల్ క్లియర్గా ఉండాలన్నమాట. లేకపోతే మనకి ఈ కంటిలో పడ్డ రేసు వెనక భాగానికి వెళ్ళలేవు. సో అందుకని ఇది చాలా క్లియర్గా ఉంటుంది, మన యంగ్ ఏజ్లో బాగా క్లియర్గా ఉంటుంది. ఏజ్ పెరిగే కొంది ఇది ఒపాసిఫై అయిపోతుంది అనమాట. అంటే ఇది ఈ ట్రాన్స్పరెన్సీ పోతుంది, దాన్ని ఒపేక్ అంటారు. అప్పుడే మనం దీన్ని క్యాట్రాక్ట్ అంటాం. దాని గురించి మీకు క్లియర్గా తర్వాత వీడియోస్లో తప్పకుండా చెప్తాను. ఇది మెయిన్గా సెకండ్ పార్ట్ యొక్క ఎక్స్టెన్షన్స్గా చెప్పుకోవచ్చు అనమాట. థర్డ్ లేయర్ అని చెప్పాను కదా, మనకి ఎలా అయితే కరెంటు ఇంట్లో పాస్ అవుతుందో అలానే థర్డ్ లేయర్ మనకి కంటిలో కూడా గోడలకి అంటి పెట్టుకుని ఉండే లేయర్ రెటీనా అంటారు. ఇది అసలు ప్రధానమైన లేయర్ అనమాట. మనం ఇంతకుముందు మీరు వెనక మనం చిన్నప్పుడు చదువుకుంటాము, కన్ను ఒక CAMERA లాగా పనిచేస్తుంది. CAMERA లో అప్పుడు ఏముండేవి, కొడాక్, ఫ్యూజీ ఫిలిమ్స్ అలా ఉండేవి. అలానే ఈ రెటీనా ఎంత హెల్తీగా ఉంటే మనకి అంత క్వాలిటీ IMAGE వస్తుంది అనమాట. ఈ రెటీనా హెల్తీగా లేకపోతే క్వాలిటీ IMAGE రాదు. ఎందుకంటే అవి తర్వాత మీకు తప్పకుండా చెప్తాను. ఇవన్నీ కూడా మీకు తర్వాత తర్వాత వీడియోస్లో ఒక్కొక్కటి మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తాను. సో ఇలా మూడు లేయర్స్ ఉంటాయి చెప్పాను కదా, SCLERA, తర్వాత కొరాయిడ్, తర్వాత రెటీనా. ఈ మూడు లేయర్సే మెయిన్గా మనకి ఈ ఐబాల్ని ఫామ్ చేస్తాయి. మరి మధ్యలో మరి ఎంప్టీ స్పేస్ ఉంటుంది కదా, మరి మధ్యలో ఏముంటుంది అంటే ఈ విట్రియస్ అని అంటారు. దీన్ని విట్రియస్ హ్యూమర్ అంటారు. దీన్ని జెల్లీ లాగా ఉంటుంది అనమాట. మనం పట్టుకుంటే కొంచెం మెత్తగా మెత్తగా, మన జెల్లీస్ తెలుసు అలా జెల్లీస్ అలా ఎలా ఉంటాయో ఇది కూడా వెరీ క్లియర్గా ఉంటుంది. జెల్లీ అంటే very clear jelly, very ట్రాన్స్పరెంట్గా ఉంటుందండి. ఇది మధ్య భాగంలో ఆక్యుపై అయి ఉంటుంది. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా, మన యాంటీరియర్గా మనకి cornea ఉంటుంది, ఆ తర్వాత పాప వస్తుంది, ఆ తర్వాత LENS ఉంటుంది, ఆ తర్వాత జెల్లీ ఉంటుంది, వెనకాల రెటీనా ఉంటుంది. అంటే ఇలా మన మూడు కంటి లైట్ ఇలా వచ్చి కంటి cornea మీద పడ్డప్పుడు రిఫ్రాక్ట్ చేసి అది ప్యూపుల్లో నుంచి లెన్స్లో నుంచి వెనక ఈ రెటీనా మీద పడితేనే మనకి ఏ వస్తువైనా బాగా క్లియర్గా ఉంటుంది, లేకపోతే మనకి బ్లర్గా ఉంటుంది. అంటే ఈ మొదటి పార్ట్ నుంచి చివరి పార్ట్ వరకు కంటిలో ఏ పార్ట్ బాగలేకపోయినా కానీ మనకి చూపు ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత మనకి ఈ కంటి వెనక భాగం నుంచి రంధ్రం ఉంది కదా, ఈ రెటీనా నుంచి మనకి ఒక తాడులాగా ఆప్టిక్ నర్వ్ అంటారు. ఆ తాడు లాంటి ఆప్టిక్ నర్వ్ ఏం చేస్తుంది, BRAIN కనెక్ట్ చేస్తుంది. ప్రతిదీ కూడా BRAIN కనెక్ట్ అయితేనే మనం ఏదైనా కానీ ఫీల్ అవ్వాలి అంటే అది BRAIN కనెక్ట్ అయితేనే ఫీల్ అవుతామండి. అందుకని ఇక్కడ ఆప్టిక్ నర్వ్ వెళ్ళి డైరెక్ట్గా BRAIN కనెక్ట్ అయిపోయి ఆ BRAIN లో నుంచి కూడా ఈ BRAIN లో నుంచి కూడా ఒక పాత్ వే లాగా ఉంటుందండి. వెనక ఆక్సిపిటల్ లోబ్ అని ఉంటుంది. మనకు ఒక చిన్న సెంటర్ ఉంటుంది. మనం చూడటానికి మెయిన్ సెంటర్ ఏంటంటే ఆక్సిపిటల్ లోబ్లో ఆప్టికల్ సెంటర్ ఉంటుందండి. అక్కడ మనకి మనం ఏదైతే IMAGE కంటిలో పడుతుందో అక్కడ మనం దాన్ని ఫీల్ అవటానికి మెయిన్ ఏంటంటే ఆక్సిపిటల్ లోబ్, అది మన పర్సెప్షన్ అంటాం. సో అంటే చూడండి, కంటి ముందు భాగం నుంచి మెదడులో ఉన్న చివరి భాగం వరకు ఏ పార్ట్ ఎఫెక్ట్ అయినా కానీ మనకి చూపు ఎఫెక్ట్ అవుతుంది. కన్ను ఒక్క పార్టే కాదు, కంటిలో ఏదో ఒక పార్ట్ ఏ ఒక్క పార్ట్ సరిగా లేకపోయినా మనకి విజన్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మనము ప్రతిదాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో ఎప్పుడు ఎప్పుడు మనకి ఏమేమి ఎఫెక్ట్ అవుతాయి, ఏ ఏజ్లో ఎఫెక్ట్ అవుతాయి అనేది మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. అప్పుడు మీకు క్లారిటీ వస్తాను, మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా, సింపుల్, దీంట్లో ఏమి లేదు, మూడే మూడు లేయర్స్ ఉంటాయి. ఒకటి SCLERA ఉంటుంది, తర్వాత కొరాయిడ్ ఉంటుంది, తర్వాత రెటీనా ఉంటుంది. ముందు భాగంలో cornea ఉంటుంది, తర్వాత పాప వస్తుంది, తర్వాత LENS ఉంటుంది, తర్వాత ఈ జెల్లీ లాంటిది ఉంటుంది, తర్వాత రెటీనా ఉంటుంది. సో ఈ లైట్ ఈ కార్నియా నుంచి పడి ప్యూపుల్లో నుంచి వెళ్ళి LENS లో రిఫ్రాక్ట్ అయిపోయి విట్రియస్ నుంచి పాస్ అయిపోయి రెటీనా మీద ఫోకస్ అయితేనే మనము క్లియర్ ఇమేజెస్ని చూడగలుగుతాము. ఇన్ని కారణాలు నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మనకి చూపు తగ్గడానికి చాలా కారణాలు ఉంటాయి. ఏ ఏ కండిషన్లో మనకి చూపు తగ్గుతుంది అనేది మీకు ముందు ముందు వీడియోస్లో చాలా క్లియర్గా చెప్తాను. You can guess, అంటే అయ్యో నాకు ఇందువల్ల అవుతుందేమో, నేను ఎమ్మటే డాక్టర్కి చూపించుకోవాలి, లేకపోతే ప్రమాదము. ఎందుకు చెప్తున్నాను అంటే నేను కేవలం మీకు అవేర్నెస్ కలిగిద్దామనే చెప్తున్నాను. మీకు అందరికీ దీని మీద పూర్తి అవగాహన ఉంటే మీరు, మీ పిల్లలు, మీరందరూ, మీ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. మీకు టెన్షన్ లేకుండా ఉండేలాగా చేద్దామనే ఒక ప్రయత్నం. ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది నిర్లక్ష్యంగా ఉంటా ఉన్నారు. షుగర్ కానివ్వండి, నీటి కాసులు కానివ్వండి, చాలామంది చాలా చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. కాబట్టి మీ వీటిలన్నిటి గురించి మీకు ఒక ఐడియా ఇవ్వాలి, మీకు ఒక అవేర్నెస్ కలుగజేద్దామని ఈ వీడియోస్ చేస్తూ ఉన్నాను. మీరందరూ లైక్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. కంటి చూపుని మొదటి నుంచి మీ లైఫ్ చివరి వరకు ఈ కలర్ఫుల్ బ్యూటిఫుల్ ప్రపంచాన్ని ఎంజాయ్ చేస్తారని, ఆస్వాదిస్తారని ఆశిస్తూ ఈరోజు ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.